దయచేసి సూర్య గారు ఒక సెకండ్ సార్.
ఎక్కడ పెడితే అక్కడ ఆపేస్తాడు పక్కనే.
సార్ అన్మ్యూట్ చేసుకోండి సూర్య గారు.
Thank you sir. నా పేరు సూర్యనారాయణ మూర్తి సార్.
సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సూర్యనారాయణ మూర్తి గారు,
నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్.
మీరు దేనికోసం ఓకే ఓకే దేనికోసం మీరు విఆర్ ఫోర్ వాడారు సార్?
నా పేరు సూర్యనారాయణ మూర్తి అండి. నేనే సార్, నేను రమణ గారు పరిచయం అండి నాకు ఆయన.
ఉమ్,
అయితే విఆర్ ఫోర్ గురించి మీది జూమ్ లింక్ పంపిస్తే అటెండ్ అయ్యానండి. సరే నేను హెల్త్ చెక్ చేసుకుందామని అప్పుడు డిసైడ్ అయ్యాను సార్. ఒక్కసారి హెల్త్ చెక్ చేసుకుంటే నాకు క్రి- మామూలుగా షుగర్ కూడా అటాక్ అయిందండి. టూ ట్వంటీ వచ్చింది సార్ ఫాస్టింగ్. తర్వాత టూ ఎయిటీ ఫైవ్ అలా ఉండేది.
ఉమ్,
విఆర్ ఫోర్ తెప్పించుకున్నాను ఫస్ట్.
ఉమ్,
ఆయన చెప్పిన వెంటనే నేను మీ జూమ్ మీటింగ్ కూడా అటెండ్ అవుతాను సార్. ఎర్లీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా మీటింగ్ ఉంటే అటెండ్ అని నేను యూజ్ చేశాను. టూ బాటిల్స్ యూజ్ చేశాను సార్ నేను ఇప్పటికి.
ఉమ్,
నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే one ten one nought five అలా ఉంది సార్ మార్నింగ్.
ఉమ్,
ఓన్లీ ఒక బీపీ ఒకటి అప్ డౌన్ ఉన్నది సార్. అయితే నేను వాడిన మొట్టమొదటగా వాడిన వెంటనే నాకు మార్నింగ్ లెగ్గానే కాళ్ళు పెయిన్స్ వచ్చాయి సార్. అవి అయితే రెండు మూడు రోజుల్లోనే సెట్ అయ్యింది.
ఉమ్.
అది ప్రాబ్లం ఈజీగా క్యూర్ అయిందండి.
ఓకే
నేను ఇప్పుడైతే నార్మల్ గానే ఉంది సార్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెరాకిల్ లాస్ట్ టైం మా అమ్మాయికి సంగీతం ప్రాక్టీస్ చేసుకుంటారు sir. Vr four capsules open చేసి మామూలుగా వాటర్లో కలిపి పడుకునే ముందు ఇచ్చాను సార్. మార్నింగ్ కి ఆ తన గొంతుకు కూడా బాగా క్యూర్ అయిపోయిందండి. నేను చెప్తాను నాన్న టెస్ట్ మోనీ అని పక్కనే నుంచున్నదండి మా పాప. హాయ్ చెప్పు.
రైట్,
హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే తల్లి, చెప్తున్నానా?
నమస్తే.
నేను నేను మ్యూజిక్ నేర్చుకుంటున్నాను సార్. ఆ, అక్కడ అప్పుడు నా వాయిస్ చేంజ్ అయిపోయింది సార్. దానివల్ల అప్పుడు నాన్న నాకు విఆర్ ఫోర్ ఇచ్చారు. అది తాగాక నాకు నెక్స్ట్ డే తగ్గిపోయింది సార్ మొత్తం.
Thanks.
Very good, very good.
Thanks sir.
ఎన్ని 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 తాగావు తల్లి?
చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఆ,
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్ అది విఆర్ ఫోర్.
ఓకే ఓకే ఆ,
ఎప్పుడన్నా నా వద్దగా ఉందంటే నన్ను కూడా అడగకుండానే తనే యూజ్ చేసేసుకుంటున్నదండి ఇప్పుడు.
అంతే కదా, ఫుడ్ కాబట్టి వాడచ్చు. Very good, మంచిది తల్లి, మంచిగా ప్రాక్టీస్ చేయి.
అదే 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 విన్నాను సార్ మీరు.
సో అయితే మీ షుగర్ లెవెల్స్ మంచిది తల్లి.
Thanks.
ఇప్పుడు మీ షుగర్ లెవెల్స్ అంతా నార్మల్కి వచ్చింది కదండి రెండు బాటిల్లో అంటే?
వన్ టెన్ రెండు బాటిల్ కంప్లీట్ అయింది సార్. Third bottle వన్ టెన్ ఉన్నది సార్.
ఆ,
మార్నింగ్ ఫాస్టింగ్ అయితే వన్ టెన్ వన్ టెన్ ఉన్నది. మనం ఇక్కడ మీటర్లో అదే దీంట్లో చూస్తుంటే మాత్రం one nought eight one nought five అలాగే చూపిస్తుంది సార్.
ఉమ్.
ఇప్పుడు మీకు వచ్చే ముందు కూడా నేను ఆ!
మీరు ఇప్పటికి
రెండు బాటిల్స్ కంప్లీట్ అయినాయి సార్.
అంటే వంద క్యాప్సూల్స్ మాత్రమే వాడారు, ఇంకా పూర్తిగా సెట్ మొత్తం కూడా వాడలేదు.
అవును. అవును. ఆ! ఏం వాడలేదు సార్. అంటే యాక్చువల్‌గా ఇంగ్లీష్ మెడిసిన్ వాడేద్దాం అనుకునే టయానికి రమణ గారు వద్దు వాడొద్దు. ఇది వాడండి, ఒకవేళ తగ్గకపోతే అప్పుడు రెడ్డి గారిని అడిగాక అప్పుడు ఆయన సలహా ప్రకారం యూజ్ చేద్దాం, కంగారు పడొద్దని మంచి అడ్వైస్ ఇస్తా ఉంటారండి. ఆయనైతే మాకు వెల్ విషర్ సార్. ఏది చెప్పినా నేనైతే first ఉండేది నేను.
Very good,
ఆయనలో ఆయన నంబర్‌లో నేను ఒకడినండి. హ్యాపీగా ఉంది సార్.
వెరీ గుడ్ అండి. సో మీకు ఎనర్జీ లెవెల్స్ అన్ని మంచిగా ఉన్నాయా?
ఆ! మంచిగా ఉంది సార్. గుడ్ గుడ్ అండి. బావుందండి. ఎనర్జీ లెవెల్ అది ఎప్పుడు నార్మల్‌గా ఉంది. ఒక బీపీ ఒకటే స్పెక్యులేషన్ అవుతుంది సార్ నాకు. అంటే బీపీ కూడా నేనెప్పుడు చూసుకోలేదు. ఇది వాడిన కాడి నుంచి మానిటరింగ్ చేసుకుంటే మాత్రం one fifty by ninety eight nine hundred ఉంటున్నది సార్. అదొకటే. అంటే ఇది వాడిన కాడి నుంచి ఉంటున్నదా?
రైట్, మీరు
లేకపోతే అంతకుముందు ఉన్నదా అనేది నాకైతే నా ఐడియా లేదు సార్.
ఎందుకంటే మీరు ఎప్పుడు చెక్ చేసుకోలేదు కాబట్టి, ఈ మధ్యనే ఇది బయటపడింది కాబట్టి మీరు చేస్తున్నారు.
అవును. అవునండి.
రైట్, తప్పకుండా మీరు పూర్తిగా టాబ్లెట్ ఫ్రీ అవుతారు.
అవును. అవును. అవునండి. Thank you sir.
అందులో మీరు ఎట్లాగో టాబ్లెట్ లేదు కాబట్టి డయాబెటీస్ ఫ్రీ అయిపోయి మునుపు మీరు ఎలా ఉన్నారో అలా తయారవుతారండి. పూర్తి కోర్సును వాడండి sir.
Okay. Sure sir. Two మంత్స్‌లో ఫోర్ కిలోస్ తగ్గాను సార్ నేను.
రైట్. ఓ బరువు కూడా తగ్గారు.
అంటే వీక్లీ ఆ! ఎవ్రీ ఈ రోజైతే ఫాస్టింగ్ సార్. ఇప్పుడే జస్ట్ మిల్క్ తాగాను నేనైతే. అయితే ఫేస్‌లో నీరసం గాని ఏం కనపడదు సార్. బానే ఉంది. నేను ఫాస్టింగ్ అంటే ఎవరు నమ్ముతలేదు కూడాను ఈరోజు. ఆహ్, హ్యాపీగానే ఉంది సార్.
వెరీ మంచి మంచి అలవాట్లు, మంచిది sir. Thank you. So చూశారు కదండి, లైవ్ లో సూర్యనారాయణమూర్తి గారు వారు వాడుకొని చక్కగా ఆ షుగర్ లెవెల్స్ ని నార్మల్ చేసుకుంటా ఉన్నారు.
Thank you sir.
వారు ఇంకా కోర్స్ కొనసాగుతా ఉంది. పూర్తిగా అయిన తర్వాత సార్ మరొక్కసారి హెచ్బిఏవన్సీ అన్ని రిపోర్టులతో వద్దాం. ఓకేనండి?
Okay sir. Okay sir. Okay sir. Thank you sir.
Thank you, thank you so much. So ఇదండి మన సూర్యనారాయణమూర్తి గారి ఒక ఇది. ఇక నెక్స్ట్.